Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే Pawan Kalyan గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను విస్మరించారంటూ ఆయన సొంత నియోజకవర్గంలోనే తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. పిఠాపురంలోనే నివాసముంటానని, ఇక్కడి సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తానని చెప్పిన Pawan Kalyan అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గానికి అందుబాటులో ఉండడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సొంత భవనాలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈ సమస్యపై స్పందించిన విద్యార్థి సంఘాల నాయకులు పిఠాపురాన్ని ఉద్ధరించలేని వాడు రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తాడు అంటూ ఉప ముఖ్యమంత్రిని నిలదీస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. రాష్ట్ర సమస్యల కంటే ముందు సొంత నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారించాలని ప్రజలు, విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై Pawan Kalyan కార్యాలయం నుండి ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఎన్నికల్లో భారీ మెజార్టీ అందించిన పిఠాపురం ప్రజలకు ఉప ముఖ్యమంత్రి అందుబాటులో లేకపోవడంపై ఇచ్చిన హామీలు ఏమయ్యాయో Pawan Kalyan సమాధానం చెప్పాలని స్థానికులు కోరుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఊరేగుతూ నేను రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల పరిష్కారం చేస్తాను, ప్రతి ఇంటికి రోడ్డు వేస్తాను, లేదా సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పాడు. ఎన్నికలకు ముందు పిఠాపురంలో నేను ఇల్లు కట్టుకుంటున్నా, పిఠాపురం ప్రజలకు నేను అందుబాటులో ఉంటా, ఈ పిఠాపురం ప్రజల సమస్యలన్నీ పరిష్కారం చేస్తా అన్నారు. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చాక కనీసం పిఠాపురం ప్రజలకి కనబడకుండా కనుమరుగైపోయే పరిస్థితి. ఈ రోజు ఉప్పాడ కొత్తపల్లి మండల కేంద్రంలో కనీసం ప్రభుత్వ జూనియర్ కాలేజీ లేని పరిస్థితి. అదే విధంగా గొల్లప్రోలు మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఉంటే ఆ జూనియర్ కాలేజీకి బిల్డింగ్ లేక తుఫాన్ బిల్డింగ్ లో తరగతుల గదులు నిర్వహిస్తున్న పరిస్థితి. కనీసం పిఠాపురం హెడ్ క్వార్టర్ లో ఆర్టీసీ బస్సులు విద్యార్థులకు అందుబాటులో లేవు, ఆర్టీసీ బస్సులు ఆగని పరిస్థితి. ఇక్కడ విద్యార్థులు అనేక అవస్థలు పడుతూ ఉన్నారు, సంక్షేమ హాస్టల్లో ఉన్న విద్యార్థులు కూడా. ఈ సమస్యలు పరిష్కరించేది ఎవరు? అయ్యా డిప్యూటీ సీఎం గారు, ఈ పిఠాపురం వైపు కాస్త కన్నెత్తి చూడండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఈ కాకినాడ జిల్లాలో 9 డిగ్రీ కాలేజీలు ఉంటే కనీస వసతులు నోచుకు లేని పరిస్థితి. ఈ రోజు నీ నియోజకవర్గాన్ని ఉద్ధరించలేనివాడు రాష్ట్ర వ్యాప్తంగా ఏం ఉద్ధరిస్తామని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.